Come on, claps. Happy birthday to you. Cut చేయండి, కట్ చేయండి. హ్యాపీ బర్త్డే చెప్పరి.
అది అరసనేలే బొత్తిగా కదా.
హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you. నోట్లో పెట్టారా కేకు?
అక్కడ చూడు,
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఇద్దరు. ఆ పిల్లోడు కుంకుమ కూడా పెట్టుకోలేడు.
మా పాప పేరు
Jnaneswari.
Wish you happy birthday to you Jnaneswari. ఇట్లా 100 ఏళ్ళు నువ్వు చల్లగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిన్నారి పొన్నారి పుట్టినరోజు, జ్ఞానేశ్వరి చిన్నారి పుట్టినరోజు, చిన్నారి పొన్నారి పుట్టినరోజు, జ్ఞానేశ్వరి చిన్నారి పుట్టినరోజు. 100 ఏళ్ళు నీవమ్మా చల్లగా ఉండాలి, 100 ఏళ్ళు నీవమ్మా చల్లగా ఉండాలి. విద్యాభ్యాసములో నీవు మంచి చదువులు చదవాలి, చిన్ననాటి నుంచి నీవమ్మ చల్లగా ఉండాలి. చిన్నారి పొన్నారి పుట్టినరోజు, జ్ఞానేశ్వరి చిన్నారి పుట్టినరోజు. సుద్దుల వారి ఇంట ఆణిముత్యమై శ్రీను రజిత దంపతులకు ముద్దుల బిడ్డవమ్మ. సుద్దుల వారి ఇంట ఆణిముత్యమై శ్రీను రజిత ముద్దుల బిడ్డ ఆణిముత్యమమ్మ.
జరుగు, ఫోటో తీస్తున్నా.
కలకాలము నీవమ్మ చల్లగా ఉండాలి, నూరేళ్ళు నీవమ్మ చల్లగా ఉండాలి, నూరేళ్ళు నీవమ్మ చల్లగా.
ఉండాలి. అందరి దేవుల దీవెనలు నీకు ఉండాలి. కలకాలము నీవమ్మ చల్లగా ఉండాలి. చిన్నారి పొన్నారి పుట్టినరోజు, జ్ఞానేశ్వరి చిన్నారి పుట్టినరోజు. Happy birthday to you. Wish you happy birthday to you. Many many happy returns of the day.
ఇప్పుడు ముద్దపప్పు.